ఇదిగోండి, ఫైనల్గా అయితే మన మురుకులు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక కేజీకి ఇన్ని వచ్చినాయి. ఇదిగోండి, ఇది లాస్ట్ బాయి. చూడండి, నోట్లో వేసుకొని చూపిస్తే కరకర సౌండ్, చాలా క్రంచీగా ఉంది.
అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఎండాకాలం సెలవులు కదా. ఈ ఎండాకాలం సెలవులు అంటే పిల్లలందరూ అమ్మమ్మల ఇంటికో, నానమ్మల ఇంటికో, పెద్దమ్మల ఇంటికో, చిన్నమ్మ ఇంటికో, మా అమ్మల ఇంటికో, ఎవరో ఇంటికి పోతూ ఉంటారు. కానీ ఎక్కడికి పోయినా పిల్లలకి ఏం కావాలి? సాయంత్రం పూట టీవీ చూస్తూ, సాయంత్రం అయినా పొద్దున ఎప్పుడు టీవీ చూస్తూ ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది కదా. అందుకని నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే మురుకులు చేస్తున్నాను. యాక్చువల్గా కట్టెల పొయ్యి మీద చేద్దామని రాత్రికే పిండిప్పి పెట్టుకున్నాను. కానీ నా దరిద్రం ఎప్పుడు నా వెనకనే ఉంటుందిగా. మొన్న చేద్దామని కట్టెల పొయ్యికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సెవెన్ ఓ క్లాక్కే వాన స్టార్ట్ అయింది. అట్లనేసి రాత్రి పదకొండు దాకా చూసినాం, మబ్బు ఉందా లేదా చూసి మరీ పిండి తడిపినాం. పొద్దున్న ఐదుకే స్టార్ట్ చేసాం కట్టెల పొయ్యి మీద అని. తీరా చూస్తే పొద్దున నాలుగింటికి వాన పడ్డది. వాన పడేటప్పుడు కట్టెలన్నీ తడిచిపోతాయి కదా. అందుకని ఎట్లాగో పిండి ఉప్పి పెట్టుకున్నా కదా, అదే పిండికి ఇప్పుడు మనమైతే కట్టెల పొయ్యి మీద కాకుండా మన గ్యాస్ స్టవ్ పైన ఇంట్లోనే చేసుకుంటాం. నాకు అదేంటో ఇష్టం అనమాట. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ యొక్క తృప్తి వేరుగా ఉంటుంది, కమ్మగా ఉంటాయి. అందుకోసం అనమాట. అందుకోసమని ఈరోజైతే మురుకులు చేస్తున్నాను. మొన్న అటుకులు తాలింపు వేసాను. ఇంకా ఇంట్లోనే ఉంటాం కదా, మేమైతే మ్యాక్సిమం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తాము, ఏదైనా ఇంట్లో ఫుడ్. అందుకోసమని మొన్ననైతే అటుకులు తాలింపు వేసాను. రోజు చాయలకు తినడానికి ఏదైనా ఒకటి కావాలనేసి. అందుకని ఈ రోజు ఏంటంటే మురుకుల కోసమని పిండి ఉప్పుకుంటున్నాను. నైట్ పిండి ఉప్పినా అని చెప్పా కదా, అప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. ఇంక అప్పటికే పదకొండు అవుతుంది. ఇంక ఒక్కదాన్ని హడావిడిగానేసి చేసేసుకున్నా. అప్పుడు పిండి ఎట్లా ఉప్పుకున్నా అంటే ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం అనుకున్న బియ్యం పిండి, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడు దాంట్లో ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, కొంచెం ఓమ, కొన్ని నువ్వులు ఇవి వేసుకొని మంచిగా నీళ్ళు మసిలిన తర్వాత మనం ఈ పిండిని పోసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీనిపైన మంచిగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మినిమం ఒక గంట సేపు అయినా పిండి మంచిగా ఉమ్మగిలాలి. ఉమ్మగిలితే అప్పుడు మనం చేసుకున్నటువంటి అప్పాలు ఏవైనా సరే పిండి వంటలు మంచిగా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. అదొకటే టెక్నిక్. నేనైతే అమ్మ దగ్గర నుండి అదొకటే నేర్చుకున్నాను. మన పిండి ఏంటంటే పిండి ఉప్పంగానే చాలామంది ఇంకా మళ్ళీ ఇలా కలిపేసుకుంటారు, అలా చేయొద్దు. ఒక గంట సేపన్న పిండిని పక్కన పెట్టేసుకుంటే మంచిగా వస్తుంది. ఇక ఒక్కొక్కరికి ఒక్కో రకంగా, నాకైతే అట్లా అలవాటు అనమాట. దీంట్లో తర్వాత కొంచెం కొంచెం పిండి పోస్తూ పిండిని మంచిగా ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక బేషన్ తీసుకొని, లేదంటే తాంబాలం తీసుకొని దీంట్లో మంచిగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఇలా రెండు చేతులతో పిండిని మంచిగా కలుపుకున్నాం అనుకోండి, పిండి మంచిగా సాఫ్ట్. పిండి ఇక్కడ ఎంత మంచి కలుపుకున్నామో మనం చేసుకున్నటువంటి మురుకులు అనేటువంటి అంత మంచిగా వస్తే గుర్తుపెట్టుకోండి.
ఇలా పిండి అంతా కలిపేసుకొని నేను ఏం చేస్తానంటే ఒక్కదాన్నే చేసుకుంటా. ఎన్ని కిలోలైనా సరే ఒక్కదాన్నే ఈజీగా చేసుకోవచ్చు. పిండి అంతా తడిపేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఇలా మొత్తం అంతా పిసుకుంటాను అనమాట. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకున్నాను కదా, ఆ వాటర్ సరిపడే పిండి తడిపేసుకొని ఇదిగోండి ఇలా మంచిగా కాసేపు. ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం వాటర్ సరిపోదు, అది తర్వాత ఉప్పుకుందాం. అంత ఒక్కసారి మన చేతి కరెక్ట్గా కంఫర్ట్ ఉండదు. ఇదిగోండి ఇదైతే నాకు ఒక కేజీ పిండి అనమాట. అందరి కొద్దిగా తీసుకున్నాను. ఒకసారి ఒక నాలుగైదు కిలోలు పిండి పట్టించుకుంటాను, దాన్ని వాడుకుంటా ఉంటాను అనమాట. పిండి పట్టించుకున్నప్పుడే ఒక కేజీ కేజీన్నర పక్కన పెట్టేసుకుంటాను దేవుడికి దీపారాధన కోసమని. నేను ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలలో దీపారాధన చేస్తాను కదా. ఇదిగోండి ఇది ఇలా పిండి ముద్ద పీసుకున్న తర్వాత చేతికి కొంచెం వాటర్ అద్దుకొని ఇలా మళ్ళీ ఒక్కసారి పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మన మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. అయితే మన మురుకుల గొట్టంలో ఎంత సైజు పడతాయో మళ్ళీ ఒకసారి ఇలా అనుకుంటే పిండి మంచిగా వస్తుంది. తర్వాత ఇలా చేతితో ఇలా అనేస్తే ఇలా వస్తుంది కదా. మన దగ్గర ఉన్నటువంటి మురుకుల గొట్టం ఉందిగా, ఇదిగోండి ఇవన్నీ నైటే మంచిగా క్లీన్ చేసేసుకొని అన్ని ఇదిగోండి క్యాన్తో సహా పైన చూ చూపి సో క్యాన్తో సహా అన్ని దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట మిద్దె తోటకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం కోసం అని. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని దీంట్లో పెట్టేసుకుంది. అయితే ఇప్పుడు వాటి సైజ్ ఎంతో మనకు తెలుస్తుంది కదా, అన్నీ కూడా సేమ్ అంతే సైజులో చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇలా అన్నీ ఈ సైజులో చేసుకొని ఇప్పుడు మనం పిండి ఇప్పుకున్నటువంటి గిన్నె ఉంది కదా, దాంట్లోనే పెట్టేసి ఆల్రెడీ దాన్ని మూత ఉంది కదా, దానిపైన ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి. మనం అన్ని ఇప్పుడు పిండి ఉన్న పిండి మొత్తం అదే విధంగా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అప్పుడు ఆ పక్కన పెట్టేసుకొని తర్వాత మనము కడాయిలో ఆయిల్ పోసేసుకొని అన్ని ఒక్కసారి డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఒక్కరమైన ఈజీగా చేసుకోవచ్చు. అయ్యో ఎవరు లేరు, కాళ్ళు నొస్తున్నాయి, అబ్బా టైం పడుతుంది, పిండి ఉప్పుకోవడానికి టైం పడుతుంది కదా. మంచి ఇట్లా కింద కూర్చొని టీవీ చూస్తున్నావు, లేకపోతే పిల్లలతో హోంవర్క్స్ రాపిస్తున్నావు, ఏదో ఒక మాటలు మాట్లాడుతున్నాను, పని చేసేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. మొత్తం నిలబడి పిండి అంతా విసుకోవాలంటే టైం పడుతుంది, కాళ్ళు నొప్పి వస్తాయి. ఒకప్పట్లా కాదు కదా రోజులు. ఒకప్పుడు అమ్మ వాళ్ళు ఎన్ని కిలోలైనా ఒక్కలే ఈజీగా నిలబడి చేసుకునే వాళ్ళు, కూర్చొని చేసుకునే ఏ పనైనా మంచి అలా అవలీలగా చేసేవాళ్ళు. కానీ మనం అట్లా చేయలేం కదా అసలు. పిండి మాత్రం ఇదిగోండి ఇలా ఒత్తితే ఇలా పోవాలంతే, అంతకు మించి ఎక్కువగా లూజ్ ఉండద్దు, అలానే గట్టిగా కూడా ఉండద్దు. పిండి ఉప్పడంలో కూడా ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ ఒకసారి ఆ పిండి ఇలా ఎంత మంచిగా పిండిని సాఫ్ట్ చేసుకుంటామో, దీని అయితే మేము పిండి పిసకడం అంటాము. ఇలా పిండి ఎంత మంచిగా విసుక్కుంటే మనం చేసుకున్నటువంటి మురుకులు అంత మంచిగా క్రిస్పీగా వస్తాయి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. నేతి పిండిలో కొంతమంది శనగపిండిని యాడ్ చేసుకుంటారు, లేదంటే పుట్నాలు యాడ్ చేసుకుంటారు, లేదంటే బియ్యం వేయించుతారు, లేదంటే మినపప్పు యాడ్ చేస్తారు. అలా వస్తే క్రిస్పీగా వస్తాయి. నేనైతే అవి ఏం చేయను, బియ్యాన్ని ఒక నాలుగైదు సార్లు మంచిగా కడిగేసి ఒక నాలుగైదు రోజులు అయితే మంచిగా ఆరబెట్టుకుంటాను నీళ్ళలో. ఆరబెట్టుకున్నాక ఎండినా లేదా చెక్ చేసుకొని అవి నోట్లో కొంచెం వేసుకుంటే కట్టుకుమనాలి, అప్పుడు మంచిగా క్రిస్పీగా మనకు
చూపి అట్లా.
అప్పుడు పిండి పట్టించుకుంటాను, అదే పిండి ఇలా వాడుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసేసుకున్నాము. చేసేసుకున్నాక ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకొని అప్పుడు మురుకులు దాంట్లో ఒత్తేసుకుందాము. ఆయిల్ మరుగుతూ ఉంటుంది, వేడైతే ఉంటే ఆ లోపల ఇది తీసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బంద్ చేయబ్బా.
అన్నీ అయితే ఈ విధంగానే మంచి తయారు చేసి పెట్టేసుకున్నాను కదా. ఇదిగోండి ఇది పిండి తడుపుకున్నా, దీంట్లో వేసేస్తే ఏం కాదు, ఎక్సెస్ ఆయిల్ అంతా దీంట్లో పడిపోతుంది. తర్వాత దాన్ని తీసేసి స్టీల్ క్యాన్లకు మార్చేసుకోవచ్చు. ఇదిగోండి ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మంచి హీట్ అయింది.
అయితే అన్ని ముద్దలు ఇలా తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ తాంబాలంలో మనము పిండి అంతా తయారు చేసి పిసుకున్నాం కదా, దాంట్లో నేను ఫ్రై చేసిన వేస్తే ఏం కాదు, పిండే ఉంది కదా అనుకోకండి. మనకి ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా కింద పడిపోతుంది, అవి తీసి క్యాన్లో మార్చుకుంటాం కదా. ఒకసారి చూద్దాం ఆయిల్ వేడిందా లేదా చెక్ చేసుకుందాము. ఇదిగోండి ఇలా వేయంగానే ఇలా పైకి బుస్ బుస్ పైకి వచ్చిందంటే ఇదిగోండి ఈ మురుకులు చేస్తున్నా నేను, ఇలాంటివి చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం, ఒక నాలుగు ఒక మోడల్, ఇంకొక నాలుగు ఇంకొక మోడల్ అట్లా పెట్టేస్తాను. ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి ఏంటంటే మనము పిండి తయారు చేసుకునేటప్పుడు దాంట్లో ఇసుక లేకుండా చూసి చేసుకోవాలి. ఇసుక ఉందనుకోండి మొత్తం టప్ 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 చిత్తేస్తే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ వాయి కదా, ఆల్రెడీ ఆయిల్ మంచిగా వేడింది కాబట్టి తొందరగా మరేస్తున్నాను. ఒక వాయికి ఇంకొక వాయికి అయితే మధ్యలో గ్యాప్ ఇవ్వాలి, కొంచెం ఒక రెండు నిమిషాలు ఆయిల్ మంచిగా వేడవ్వాలి. ఇది మనకి ఫ్రై అయిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మనకి బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు రావడం ఆగిపోవాలి. అప్పుడు మనకి మంచిగా ఫ్రై అవ ఫ్రై అవ్వడం అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి ఇంత మంచిగా బుడగలు వస్తున్నాయో. ఇవి ఒక నాలుగు వాయిలు పెట్టుకుంటాను. తర్వాత ఇదిగోండి ఈ షేప్ ఉంది చూడండి, ఇవి ఒక నాలుగు వాయిలు పెట్టేస్తే అయిపోతుంది. అన్నీ ఒకటే షేప్ పెడితే ఆ టేస్ట్ వేరే అనిపిస్తుంది. అదేంటి ఇప్పుడు అంత పిండి అంతా ఒకటే కానీ షేప్కి ఒక టేస్ట్ అనిపిస్తుంది. నీకు ఎప్పుడు అట్లా అనిపిస్తుందా? అదేంటి అర్థం కాదు. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. పిండి ఉప్పుకున్నప్పుడు కొంచెం ఉప్పినా సరే ఒక్కొక్క దానికి ఒక్కొక్క షేప్ పెట్టిన చేంజ్ బాగుంటే పిల్లలకి కూడా ఏంటంటే ఒకటే ఐటెం తిన్నామన్న ఫీల్ అనిపించింది అనమాట. షేప్కి ఒక మోడల్ అనిపిస్తుంది కదా, అట్లా చేంజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇది వేడైతే ఇది మరుగుతా అది కానిద్దాము. ఇదిగోండి ఇప్పుడు దీన్ని నేను మీకు దీనికే చూపిస్తాను చూడండి. దీంట్లో ఉన్నటువంటి బిల్లం అయితే మార్చేసుకుందాము. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఇది లోపల పిండి ఉన్నా సరే దీనికి వచ్చేస్తున్నాను, లేదంటే దీంట్లో పెట్టుకున్నా సరే దీంట్లో పిండి ఉన్న లోపల పిండి ఉంది ఆల్రెడీ, ఇంత గ్యాప్ ఉంది కదా, దాంట్లో ఆల్రెడీ పిండి ఉంది. పిండి ఉన్నా కానీ మనం దీంట్లో ఉన్నటువంటి మోల్డ్ అయితే మార్చుకోవచ్చు మనము. అదే ఇత్తడిది ఉంటుంది చూడండి, దాంట్లో అయితే ఆప్షన్ ఉండదు అనమాట. ఇదిగోండి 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 ఇవి చాలు, ఇంకా అయిపోయింది. చాలామంది అనుకుంటా ఉంటారు, అక్క అసలు నీకేం పని లేదు, ఎప్పుడు చూసినా పిండి వంటలు చేస్తూ ఉంటామని. మేమైతే మ్యాక్సిమం బయట చిప్స్ కానీ కురుకురేలు కానీ బయట జంక్ ఫుడ్ అసలు అఖిల్ కూడా ఎప్పుడు ప్రిఫర్ చేయడు అనమాట. అందుకనే మ్యాక్సిమం ఇంట్లో నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది చూసారు, ఇవి నాలుగు వస్తాయన్నమాట. సన్నగా వస్తుంది, మంచిగా వస్తుంది అసలు. ఇలా మంచిగా ఒత్తేసుకుందాము. అది చూసారా మనకి బుడగలు ఎంత ఎక్కువగా వస్తుందో. బుడగలు తగ్గింది అనుకోండి అప్పుడు మనకి మంచి లోపల ఫ్రై అయిపోయినట్టు అనమాట. రిబ్బన్స్ ఉంటాయి, రిబ్బన్స్ కూడా చేసుకోవచ్చు. చెకోడీలు కూడా బాగుంటాయి. ఇదిగోండి నేను ఈసారి చెకోడీలు చూపిస్తాను చూడండి. మన దగ్గర చెకోడీలు చేసేది కూడా ఉందన్నమాట. ఇదిగోండి ఇంత పెద్దగా ఉంటాయి హోల్స్. ఇది పెట్టుకున్న మంచి చెకోడీ లాగా వస్తాయి. అది ఫ్రై అయ్యే లోపల చెకోడీలు కూడా పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇది తీసేసి ఇక్కడ వేసేసుకున్నాను కదా, తర్వాత దీన్ని ఉల్టా చేసుకుందాము. ఇదిగోండి చూసారా ఎంత మంచిగా వచ్చిందో. దీన్ని స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి తర్వాత ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఒకసారి జూమ్ అవుట్ చేయి. ఇదిగోండి ఇది పైకి ఇలా లేపేసేయాలి. లేపేసి ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఓపెన్ చేసి ఇప్పుడు ఇదిగోండి ఈ పిండి మాత్రం బయటకు పెట్టేసుకోవాలి, మనకి దీనిపైన ఆనకుండా, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఆల్రెడీ అన్ని పిండి ముద్దలు తయారు చేసి పెట్టుకున్నాం కదా, కాబట్టి చేతి కూడా పిండి ఏమంటదు, మురుకుల పీటకు అసలే అంటది అనమాట. ఎంత క్రిస్పీగా వచ్చి నేను చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి ఇలా పిండి మంచిగా పెట్టేసుకుని లోపలికి టైట్ చేసుకొని, కింద ఏమి ఉండదు, మనకి కింద అంటుతుందనే టెన్షన్ ఏమి ఉండదు. ఇలా పెట్టేసి ఒకసారి టైట్ చేసేసి ఈ బటన్ ప్రెస్ చేసి కిందికి వచ్చేస్తాను అనమాట. తర్వాత దీన్ని టైట్ చేసుకోవాలి. ఇదిగోండి చెకోడీలు చూపిస్తా చూడండి. అయ్యో నేను మార్చలేదా, పీట దీనిలో ఉన్న మోల్డ్ మార్చలేదు ఫ్రెండ్స్, పిండి మార్చాను కానీ అదే చూస్తున్నా ఏంటబ్బా మళ్ళీ మురుకులాగా వస్తుంది అని. ఇదిగోండి పిండి లోపల ఉంది. ఇదిగోండి ఇదిగో ఇలా పెట్టేసుకుందాము. ఇదైతే మురుకులు అయిపోయింది, తీద్దాము, మళ్ళీ మాడిపోతుంది. మా ఇట్లా చేతి ముడితే మమ్మీ కాదా చేతికి ఇట్లా వేడి వేడిది బాగా పైన పెడతావు అంటాడు. ఏం కాదు నాన్న అని చెప్తే ఇదిగోండి ఇలా పెట్టేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ మురుకులు పెట్టుకున్న, ఏంటి చెకోడీలు పెట్టుకున్నాను కదా, దీంట్లో పెట్టేసాను. కొంచెం బ్యాక్ జరుగు.
ఇలా టైట్ చేసుకుందాము. చూసారు, ఈ గ్యాప్ ఇస్తే ఆ లోపల చూసారు ఆయిల్ మంచిగా మరుగుతూ ఉంది. అలా ఆయిల్ మంచిగా మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం బ్యాక్ జరుగునాను, ఏమో చెక్అవుట్ అంటే ఒక్కోసారి పేరుతాయేమో అని భయం, అందుకే నాకు ఇలా బ్యాక్ జరగమన్నా. మనం అనుకుని మనం పెద్దవాళ్ళమే కదా. ఇది కూడా సేమ్ చెకోడీ లాగా వస్తే వీటిని మనము బుజ్జి బుజ్జి చెకోడీ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. మీకు నేను చూపిస్తే ఎంత క్రిస్పీగా వచ్చాయనేటువంటిది. ఇదిగోండి ఎంత క్రిస్పీగా ఉంది చూడు. ఇక్కడ చూసి మీకు గలగల సౌండ్ తెలుస్తుంది కదా, అంత క్రిస్పీగా వస్తాయి అనమాట, మంచిగా ఉంటాయి. నేను నోట్లో పెట్టుకుని కరక మీకు ఆ కరక సౌండ్ తెలుస్తుంది కదా, సూపర్ ఉంది. ఇప్పుడు చూడండి చెకోడీలు వచ్చినాయా మురుకు, మంచి క్రిస్పీగా రానివ్వాలి. ఒకవేళ మనం చెక్ చేసినప్పుడు మెత్తగా ఉన్నాయి అనుకున్నాను, మళ్ళీ ఇంకొకసారి వేయండి, ఏం కాదు. ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది కదా. ఇదే విధంగా అన్నింటిని తయారు చేసుకుని ఈ యొక్క బేషన్లో పెట్టేసుకుందాం తాంబాలంలో. మంచిగా చల్లారిన తర్వాత స్టీల్ డబ్బాలకు మార్చుకుందాం. ఆల్రెడీ నేను క్యాన్ నైటే కడిగేసి తూడ్చేసి పెట్టుకున్నాను. అట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది. మాకైతే చాయ్ టైంలోకి ఇవి మంచి ఇష్టమైనటువంటి రెసిపీస్ అనమాట. ఇప్పుడు మనం మూడు షేప్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదిగోండి ఒకటేమో ఇలా ప్లేస్ ప్లేస్ సింబల్ ఉంటుంది. ఈ యొక్క ప్లేస్ సింబల్ ఏంటంటే ఇదిగోండి ఇలా సన్నగా వస్తాయి అనమాట ప్లేస్ సింబల్వి. అలా కాకుండా కొంచెం దొడ్డుగా ఉంది చూడండి, వీటేమో ఇలా వస్తాయి. ఇదిగోండి ఇలా సన్ మనకి దొడ్డుగా ఉంది చూడండి రంధ్రాలు ఓన్లీ సర్కిల్, అవేమో చెక్అవుట్ ఇలాగ వస్తాయి. రిబ్బన్స్ కూడా ఉంటాయి, ఒక్కోసారి రిబ్బన్స్ కూడా చేస్తారు. ఆ రిబ్బన్స్ కూడా సన్న రిబ్బన్స్ దొడ్డు రిబ్బన్స్ కూడా వస్తాయి అనమాట.
దొడ్డ రిబన్స్ చేస్తావు, నాకు అవి నచ్చుతాయి.
సన్న రిబ్బన్స్ కూడా బాగుంటాయి కానీ అవి బాగా పొంగుతాయి అనమాట, పొంగంతా ఆయిల్ పట్టేస్తుంది. ఇదిగోండి ఇక్కడ మనకి ఒకవేళ ఫ్రై అయినా లేవో తెలియాలంటే ఇదే
ఆయిల్లో అంతా కాలుతుంది అది.
ఇది ఎండాకాలం కదా అందుకే ముట్టలేకపోతున్నాను. ఇదిగోండి ఇరిగింది చూసారా, ఇరిగిపోయింది కాబట్టి ఫ్రై అయిపోయినట్టు. అలా చెక్ చేసుకుంటే తెలుస్తుంది. నార్మల్ ఫోటో తీనానా ఇవి.
ఇదిగోండి ఫైనల్గా అయితే మన మురుకులు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయో. ఒక కేజీకి ఇన్ని వచ్చినాయి. ఇదిగోండి ఇది లాస్ట్ బాయి చూడండి, నోట్లో వేసుకొని చూపిస్తే కరకర సౌండ్.
చాలా క్రంచీగా ఉంది. ఇదిగో నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టుకున్నటువంటి స్టీల్ క్యాన్లో ఇలా కింద ఒకటి టిష్యూ పేపర్ వేసేసుకుని వీటిని ఇలా మంచిగా పెట్టేసుకుందాము. ఇవి మంచిగా చల్లారనియాలి ఒక గంట రెండు గంటలు. ఆల్రెడీ ఒక టూ అవర్స్ అయిపోయింది. మంచిగా చల్లారినాక పెడితే ఏంటంటే మనకి ముక్క వాసన రావు, మెత్తగా కావు, ఇట్లే క్రిస్పీగా ఉంటాయన్నమాట. అలా కాకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే అలా క్యాన్లో పెట్టేసి క్లోజ్ చేసి పెట్టామనుకోండి, ఆ యొక్క వేడికి తొందరగా ఖరాబ్ అయిపోతాయి, మెత్తబడిపోతాయి. ఎలాగో మనం తినేటప్పుడు చుంచుకొని తినేది కదా, అందుకే ప్రెస్ చేస్తున్నాం అన్నీ పట్టవు అన్న ఉద్దేశంతో. మొత్తానికైతే ఒకటే దాంట్లో పట్టియాలి. ఇప్పుడు మన టార్గెట్ ఒకటే దాంట్లో పట్టియడం. చెకోడీలు ఇవన్నీ పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా పెట్టేద్దాం అలానే.